Hello everyone, welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో ఏం షేర్ చేద్దాం అనుకుంటున్నాను అంటే, మేము ఒక టెంపుల్కి అయితే వెళ్ళాము. వెళ్ళి కూడా ఒక టూ వీక్స్ దాటింది. బట్ నాకు వీడియో ఎడిట్ చేసి షేర్ చేయడానికి అయితే టైం కుదరలేదు. అండ్ ఇప్పుడైతే ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. మేము వెళ్ళింది Hyderabad లో బంజారా హిల్స్లో ఉన్న golden temple కి అయితే వెళ్ళాము. ఆ పరమేశ్వరుడు Lakshmi Narasimha swamy కోసం కొన్ని ఏళ్ళగా ఇక్కడ తపస్సు చేశారంట. అండ్ ఇక్కడ Lakshmi Narasimha swamy స్వయంగా వెలిశారు. చాలా ఫేమస్ అన్నమాట ఈ టెంపుల్. అండ్ మనం టెంపుల్కి వెళ్ళే లోపల పక్కన మనకి గోశాల ఉంటుంది. అండ్ పక్కన వచ్చేసి మనకి స్వామికి సంబంధించిన అష్టోత్తరం అవన్నీ ఉంటాయి కదా, సో ఆ నామాలన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అండ్ యాక్చువల్గా ఈ టెంపుల్ నాకు తెలుసు, అంటే golden temple అని విన్నాను, బట్ ఎక్కడ డీటెయిల్స్ అనేది అయితే తెలీదు. సో ఇంకా మేము నెట్లో వెతుక్కొని ఎత్తుక్కొని ఎత్తుక్కొని రూట్స్ అన్నీ కూడా వచ్చాము. అండ్ ఇక్కడికి రావడానికి కూడా మాకు చాలా టైం పట్టింది. అండ్ ఇంకా టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. మనకి ఫస్ట్ వచ్చేసి మనకి చతుర్భుజ ఆంజనేయ స్వామి వారైతే దర్శనమిస్తారు. దానికి ఎదురుగా మనకి మెయిన్ temple అయితే ఉంటుంది. ఇదే అన్నమాట చతుర్భుజ ఆంజనేయ స్వామి వారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి స్వామివారికి సంబంధించిన మంత్రం, అతనికి అంటే ఆ స్వామివారికి ఆ పేరు ఎందుకు వచ్చింది అండ్ స్వామివారి రూపం అవన్నీ కూడా మనకి ఇక్కడ వాళ్ళు రాస్తారనమాట. చూశారు కదా, అక్కడ రాశారు వాళ్ళు. శ్రీ చతుర్భుజ జప ఆంజనేయ స్వామి వారు నాలుగు చేతులతో మరియు మంత్రయోగ ముద్రలో మనకి దర్శనమిస్తారు అని చెప్పి ఇక్కడ మనకి మొత్తం క్లియర్గా రాశారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా క్లియర్గా చదవండి. అండ్ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామం గురించి కూడా వాళ్ళు క్లియర్గా రాశారు. ఒక్కసారి మనం అక్కడికి వెళ్ళినప్పుడు అవన్నీ కూడా కొంచెం టైం తీసుకొని క్లియర్గా చదివితే మనం అక్కడికి వచ్చినందుకు కొన్ని కొత్త విశేషాలు తెలుసుకున్నాము అన్న హ్యాపీనెస్ అయితే ఉంటుంది. అండ్ నేనైతే ఈ టెంపుల్లో టూ అవర్స్ అయితే టైం స్పెండ్ చేశాను. ఎందుకంటే అక్కడ అన్నీ కూడా మనకి క్లియర్గా రాశారు. సో అవన్నీ చదువుకొని మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ టెంపుల్లో ఉంటే మనకి మైండ్ సెట్ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఈ టెంపుల్కి చాలా హిస్టరీ అయితే ఉంది. ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఈ టెంపుల్ని కట్టారు. తర్వాత ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయిందనమాట. ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ అయితే ఉంది. అండ్ ఇక్కడ మనకి రాధా గోవింద్, ఆ తర్వాత లక్ష్మీ నరసింహస్వామి, పరమేశ్వరుడు ఇట్లా అందరూ కూడా మనకి దర్శనం అయితే ఇస్తారు. అండ్ ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి ఎదురుగా శివుడు ఉంటారనమాట. శివుడు పక్కన గణేష్ ఉంటాడు. పాంచజన్యేశ్వర స్వామిగా ఇక్కడ పరమేశ్వరుడు మనకి దర్శనం అయితే ఇస్తాడు. చాలా కాలం క్రితం పరమేశ్వరుడు ఏంటంటే నరసింహస్వామి దర్శన భాగ్యం కోసం మంత్రాన్ని అయితే జరిపిస్తూ ఉంటాడనమాట. మంత్రసూత్రం అంతా కూడా పఠిస్తూ తపస్సు చేశాడు. చాలా రోజుల వరకు చేశాడు. అప్పుడు ఆ పరమశివుని తపస్సుకు మన లక్ష్మీ నరసింహస్వామి ప్రసన్నుడైపోయి నరసింహుడు తన సతీమణి లక్ష్మీదేవి సమేతుడై సాక్షాత్కరించి తన శంఖ పాంచజన్యాన్ని శివుని తలపై ఉంచాడు. అందువల్ల ఏంటంటే ఈ క్షేత్రంలో శివుడు మనకి పాంచజన్యేశ్వరుడిగా పిలువబడుతూ మనకి దర్శనమైతే ఇస్తాడు. అంతేకాదు ఇక్కడ పరమశివుడు ఈ క్షేత్ర పాలకుడిగా, లక్ష్మీ నరసింహస్వామిని తపస్సు చేసిన గొప్ప భక్తుడిగా కూడా ఇక్కడ పూజిస్తారంట. ఇదంతా కూడా నాకు ఇక్కడికి వచ్చినాక ఇది చదివినాకే తెలిసింది. సో టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా క్లియర్గా చదివితే మనకు అక్కడే విషయాలన్నీ కూడా తెలుస్తాయి. అండ్ నేను వీడియో ఎడిట్ చేసి టెంపుల్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే నేను మొత్తం తెలుసుకోవాలి కదా. సో నేను అక్కడే టూ అండ్ హాఫ్ అవర్ వరకు టైం స్పెండ్ చేసి అన్నీ తెలుసుకొని మీకు ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. Hyderabad లో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ టెంపుల్ని వచ్చి విజిట్ చేయండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ మనకి దానికి సంబంధించిన బుక్స్ కూడా అమ్ముతారు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి భగవద్గీత ఇన్ మల్టిపుల్ లాంగ్వేజెస్ అనమాట. More than thirty thirty five languages వరకు ఇక్కడ మనకి బుక్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి నరసింహస్వామికి ఎదురుగా గరుడ వాహనుడు కూడా ఉంటాడనమాట. ఇంకా గరుడ దేవుడి గురించి అందరికీ తెలిసిందే. విష్ణుమూర్తికి దివ్య వాహనముగా ఎప్పుడు సేవలందిస్తూ ఉండే భక్త శిరోమణి అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ అంటే లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు కదా, అంటే మెయిన్ టెంపుల్కి వెనక బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఒక స్టోన్ కనిపిస్తుంది. ఆ స్టోన్ మాత్రం మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి. టెంపుల్ అంతా కూడా మనం చుట్టూ తిరుగుతూ ఉంటే మనకు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇదే అన్నమాట ఆ స్టోను. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి swayambhuగా వెలిసినందువలన స్వామివారికి వెనక సైడు ఇట్లా ఒక శిల అయితే ఉంటుంది. ఈ శిలని మనం తలకి ఆనించి, అంటే మన శిరస్సుని ఆనించి మనం ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః అని చెప్పి మనం శబ్దము చేస్తూ మనం మనసులో జపించుకోవచ్చు. నిజాములు పరిపాలించే టైంలో అంటే ఆ కాలంలో ఏంటంటే ఇదంతా కూడా కొండ ప్రాంతం, ఎక్కువ కొండలు ఉన్నాయి. ఈ టెంపుల్ కట్టినాక బాగా డెవలప్ చేశారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. అండ్ మీరు వెళ్ళాలి అనుకుంటే నైట్ టైం వెళ్ళండి. డే టైం కంటే నైట్ టైం అయితే చాలా బాగున్నాయి అన్నమాట లైట్స్ అంతా కూడాను. అండ్ ఈ టెంపుల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నాకు తెలిసినవి నేను షేర్ అయితే చేశాను. అండ్ మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో ప్లీజ్ దయచేసి కమెంట్ చేయండి. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అయితే చేయండి. అండ్ అక్కడే మనకి ప్రసాదం కూడా ఉంటుంది. అండ్ ఇంకా ప్రసాదం కొనుక్కొని తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. అండ్ ఇంకా టెంపుల్కి చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా మనకి చాలా పీస్ఫుల్గా అండ్ చాలా పెద్ద ప్లేస్లో కట్టారు అనిపించింది నాకు.
అండ్ ఇంతే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you thank you for watching. See you soon in my next video. Bye bye.